అందరికీ నమస్కారం. ఎవరైతే రైతు భరోసా, రైతు బంధు పథకాలను సపోర్ట్ చేస్తున్న ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఇక డైరెక్ట్ టాపిక్లోకి వెళ్దాం. రైతు భరోసా ప్రతి ఏటా 15,000 ఇస్తామనేసి సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ అయితే చెప్పింది కదా. సో చెప్పినట్టు విధంగా నిన్న నుండి ఈ పథకం అయితే అమలైపోయింది. అయితే రైతు బంధు పేరిట 6 గ్యారెంటీలో ఒకటి భాగంగా ముఖ్యంగా అంశంగా చెప్పాలి. మొన్నటి వరకు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న కారణంగా రైతు బంధు పంపిణీకి అంతరాయం కలిగిన విషయం తెలిసిందే. అయితే సోమవారం నుంచి రైతు బంధు పంపిణీ నిధులను లబ్ధిదారుల అకౌంట్లో ప్రభుత్వం జమ చేస్తుంది. ఇందులో భాగంగానే ముందుగా ఎకరాలోపు అంటే ఒక ఎకరాలోపు వారికి ఉన్న రైతులకు నగదు జమ చేస్తున్నట్టు సమాచారం. దీంతో 22 లక్షల మంది రైతుల అకౌంట్లో 640 కోట్ల రూపాయలు జమ అయినట్లు తెలిపారు. అయితే రైతు బంధు లబ్ధిని పెంచుతామని హామీ ఇచ్చినప్పటికీ సరైన మార్గదర్శకాలు అమలు కానందున పాత పద్ధతిలోనే జమ చేశారు. కొత్త విధానానికి సంబంధించిన సర్క్యులర్ వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో నగదు జమ చేస్తామని చెబుతున్నారు. సో మొత్తానికి ఒక ఎకరా, తర్వాత 2, తర్వాత 3 ఇట్లా దశల వారీగా ఈ వారం ఇంకొక వారంలో ఈ కంప్లీట్ డిస్ట్రిబ్యూషన్ అయితే అయిపోతుందనేసి సమాచారం రావడం జరిగింది. సో ఎవరైతే ఈ రైతు బంధు, రైతు భరోసా పథకాలని సపోర్ట్ చేస్తున్నారో, అదేవిధంగా మిగతా 6 గ్యారంటీలో మీకు ఏ గ్యారంటీ ఎక్కువగా మంచిగా అనిపించిందో దాన్ని కామెంట్ సెక్షన్లో తెలపడం మర్చిపోద్దు. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలియచేయండి ఈ అప్డేట్ని. ఒక ఫస్ట్ 1 ఎకరా, తర్వాత 2 ఎకరాస్, తర్వాత 3 ఎకర్. సో ఇలా దశల వారీగా ఈ డబ్బులు అయితే పడతాయనేసి, అందుకోసమే మీకు డిలే అయిందనేసి ఈ వీడియో అప్డేట్లో మీకు తెలియాలనుకుంటున్నాను. సో ఎటువంటి డౌట్ నాకు కామెంట్ చేయండి. మన కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ సింబల్ క్లిక్ చేయడం మర్చిపోద్దు. So thanks for watching. జై హింద్.